Hi hello welcome to my channel. నగరాలలో పార్టీ కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. సందర్భం ఏదైనా విచ్చలవిడిగా ఎంజాయ్ చేసేందుకు చాలా మంది యువత ఆసక్తి చూపుతున్నారు. అందులోనూ కాస్త డబ్బున్న యువత అయితే ఈ పార్టీలకు బానిసలు అయిపోతున్నారా అనడంలో సందేహం లేదు. ఇప్పుడు తాజాగా రేవ్ పార్టీ అనే మాట రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతుంది. అందుకు కారణం బెంగళూరులో నిర్వహించిన ఓ రేవ్ పార్టీలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలు అలాగే పలువురు రాజకీయ ప్రముఖులు పట్టుబడడమే. ఇప్పటికే తెలుగు సినిమా నటీనటులు హేమ, శ్రీకాంత్ ఈ ఘటనపై స్పందించారు కూడా. ఈ పార్టీలో హేమ పాల్గొందని తొలుత సమాచారం రాగా కాదంటూ హేమ ప్రకటన చేసింది. కానీ బెంగళూరు పోలీసులు మాత్రం ఆమె రేవ్ పార్టీలో పాల్గొన్నట్లు నిర్ధారించారు. గతంలో చాలా మంది రేవ్ పార్టీలు నిర్వహించి పట్టుబడిన సెలబ్రిటీలు ఎందుకు ఈ పార్టీలో పాల్గొంటారు? అసలు ఈ రేవ్ పార్టీ అంటే ఏంటి? ఇందులో ఏం చేస్తారు? ఎందుకు పోలీసులు పట్టుకుంటారు? లాంటి విషయాలపై నెటిజన్లు తెగ సెర్చ్ చేస్తున్నారు. రేవ్ పార్టీ గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ పార్టీ కల్చర్ అనేది 1950లో ఇంగ్లాండ్లో మొదలైంది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఈ పార్టీలో తొలుత మ్యాజిక్, డాన్సులు ఎంజాయ్ చేసేవారు. నేరుగా సంగీత కళాకారులు ఈ పార్టీలో ప్రదర్శనలు చేసేవారు. ఆ తర్వాత ఈ పార్టీ కల్చర్ కొత్త రూపం సందర్శించుకుంది. ఒక క్లోజ్డ్ ప్రదేశంలో పెద్ద హాల్లో చెవులు పగిలిపోయే మ్యూజిక్ పెట్టుకుని మద్యం సేవిస్తూ పార్టీ చేసుకున్నవారు. ఇక వైల్డ్ బిహేవియర్ తో చేసుకునే పార్టీలకు రేవ్ అని పిలవడం మొదలుపెట్టారు. సాధారణంగా మద్యం సేవిస్తూ డాన్సులు వేస్తూ పార్టీలు చేసుకోవడమే వేరు, ఈ రేవ్ పార్టీలు వేరు. ఈ రేవ్ పార్టీ అని పదం మొదట లండన్లో పుట్టింది. రేవ్ పార్టీలో పాల్గొనే వారిని రేవర్స్ అని పిలుస్తారు. ప్రముఖ జాజ్ సంగీత విద్వాంసకుడు మీక్ ములిగాన్ను కింగ్ ఆఫ్ the ravers అని అంటారు. క్రమక్రమంగా ఈ రేవ్ పార్టీ కల్చర్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికైంది. మద్యంతో పాటు అమ్మాయిల డాన్సులు, అశ్లీల నృత్యాలు చేయించడమే కాకుండా ఎల్సిడి, కెటామైన్, కోకైన్, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు రహస్యంగా వినిగించడం ప్రారంభమైంది. ఇలాంటి చట్ట వ్యతిరేక రేవ్ పార్టీలు జరుగుతున్నాయని పోలీసులకు సమాచారం అందితే వెంటనే దాడి చేసి పార్టీలో పాల్గొన్న వారిని అదుపులోకి తీసుకుని నిర్వాహకులను అరెస్టు చేస్తారు. ఈ పార్టీతో డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరగడంతోనే పోలీసులు ఈ రేవ్ పార్టీలపై ఉక్కుపాదం మోపుతున్నారు. అయినా కూడా కొంతమంది సెలబ్రిటీలు ఈ రేవ్ పార్టీ కల్చర్ నుంచి బయటపడలేకపోతున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.